గీతి. అమ్మ ఎక్కడున్నావు హంస? కురుగంటి హంసగీతి.
అనంతచ్ఛందంలో చిత్రబంధ కవిత్వానికి ఒక కొత్త పోకడను కల్పించినటువంటి వారు శ్రీమతి హంసగీతి గారు. చక్కని భావగతమైనటువంటి పద్యాలను రచించి సమర్పిస్తూ ఉంటారు సమూహంలో. అటువంటి వారి పుస్తకం ఇప్పుడు ఆవిష్కరింపబడుతూ ఉన్నది శ్రీ వేగరాజు సాయివరప్రసాద్ గారి చేతుల మీదుగా. అందరూ కరతాళ ధ్వనులతో శ్రీమతి హంసగీతి గారిని అభినందించగలరండి.
ఎలా చూడండి.
ఇప్పుడు ఆవిష్కర్తగా శ్రీ వేగరాజు సాయివరప్రసాద్ గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
సభకి నమస్కారం అండి. జగమెరిగిన బ్రాహ్మణుడికి జంజమేళ అన్నట్టు హంసగీతి గారి గురించి పరిచయం చేయడం అనేది సూర్యుడికి దివిటీ చూపించినట్టు అవుతుంది. ఆవిడ సోషల్ ప్లాట్ఫామ్స్లో, ఫేస్బుక్లో, యూట్యూబ్లో ఆల్రెడీ పాపులర్ అయి ఉన్నారు. అయితే ఒక కవన ప్రక్రియలో ఎక్స్పర్టైజ్ రావడం వేరు, అన్ని అన్నింటిలో కూడా సమానంగా సమానంగా నేను రిలీజ్ చేయడం అనేది నా అదృష్టంగా భావిస్తున్నాను. అయితే ఒక్క విషయం చెప్పాలి, ఆవిడ పేరులోనే హంస గీతి రెండు ఉన్నాయి. సో హంస అంటే యాక్చువల్లీ చెడుని వేరు చేసి మంచిని గ్రహించే హంస లక్షణాలు ఆవిడ కవిత్వంలో కనిపిస్తాయి. తర్వాత స్వచ్ఛత, హంస యొక్క స్వచ్ఛత ఆవిడ కవిత్వంలో కనిపిస్తుంది. తర్వాత హంసగమన అంటే లయ కూడా ఆవిడ ప్రతి పద్యంలోనూ ఉంటుంది. మీరు చూసుంటారు, ఇప్పుడు ఆవిడ ఇచ్చిన పుస్తకంలో వత్తులమాల చపలమాల ఆల్రెడీ ఆవిడ యూట్యూబ్లో పెట్టారు. అవి దృశ్యకావ్యాలుగా మనందరికీ మన ముందు రాబోతున్నాయి. కాబట్టి మీరందరూ కూడా అవి చదివి ఆ పుస్తకానికి మీరు పాపులారిటీ తీసుకొస్తారని ఆశిస్తున్నాను. తర్వాత ఇంకొక విషయం చెప్పాలి. గీతి అంటే యాక్చువల్గా కొంచెం భావనాత్మకంగా ఉంటుంది. సో ఆవిడ శ్రీ యశస్విని అని లలితా సహస్రనామంలో ఉన్నటువంటి ఒక పేరు, తొంభై ఏడో శ్లోకంలో ఉన్న ఆ ఒక్క వర్డ్ని తీసుకుని దాన్ని శ్రీ యాడ్ చేసి ఆవిడ కామాక్షిదేవికి పద్య నివేదనగా ఇచ్చినటువంటిది అమోఘం, అపూర్వం. మనకు లలితా సహస్రనామానికి ఎంత పాపులారిటీ వచ్చిందో ఆవిడ కవిత్వానికి కూడా అంత పాపులారిటీ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తర్వాత మిగతా ప్రక్రియల్లో కూడా ఆవిడ మా తమ్ముళ్ళలాగానే విపరీతమైన అనుభవం గలవారు కాబట్టి ముందు ముందు భవిష్యత్తులో ఇంతకన్నా మంచి గ్రంథాలు తీసుకొస్తారని మనందరినీ ఇంకా ప్రతిభావంతులుగా అలవాటుగా చేస్తూ ఉంటారని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తూ నేను సెలవు తీసుకున్నాను. ధన్యవాదాలు.
సభకు నమస్కారం. సభకు విచ్చేసిన సాహితీమూర్తులకు, వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా నమస్సులు. అనంత చందంలో ఇంక మాకు పద్యం రాయడం అనేది ప్రతిరోజు ఒక నిత్య కార్యక్రమం. సరస్వతీదేవికి రోజు ఒక నిజ ఒక పద్య పుష్పం సమర్పిస్తే కానీ మాకైతే నిద్ర పట్టదనమాట. ప్రతిరోజు పద్యార్చన చేస్తూ ఉంటాం. ఇంక నేనేం చెప్పలేను. అనంత చందం జయ హో. మన అనంత చందం అనేది ఒక మామూలుగా ఒక గ్రూప్ కాదు, ఇది ఒక వసుదైక కుటుంబం, ఒక ఫ్యామిలీ అన్నమాట. అనంత చందంలో చేరిన సభ్యులందరూ కూడా అక్క, అన్న, చెల్లి, బాబాయ్, మామయ్య అని అట్లా పిలుచుకుంటూ అందరూ కూడా మేమందరం ఒక సమూహం కాకుండా ఒక కుటుంబంలో ఉన్నాం అన్నమాట. మా గురువు గారు తోపెల్ల బాలసుబ్రహ్మణ్యం గారి వల్లనే, గురువు గారి వల్లనే నేను ఇప్పుడు ఈ కిందటి సంవత్సరం బంధ చిత్రాలు ఆవిష్కరించుకున్నాను. ఇదే సభలో నూట యాభై ఆరు బంధ చిత్రాలతో ఆవిష్కరణ చేసుకున్నాను. సో వేగరాజు గారు, శ్రీరామ్ వేగరాజు గారు ఒక పద్యంలో నూట అరవై మూడు పద్యాలు రాశారు ఫస్ట్. ఆహా, ఈయన ఇలా రాశారా, ఈయన ఇంకా గొప్ప పేరు తెచ్చుకోవాలంటే మనం ఈయనకి పోటీ ఇవ్వాలనుకొని ఒక పద్యంలో నేను నాలుగు వందల ముప్పై నాలుగు పద్యాలు రాశాను. రాసిన తర్వాత అది చూసి ఆయన, నేను అన్నా, శ్రీరామ్ గారు మీకు పని పెట్టాను మళ్ళీ అన్న. అదేంటండి అన్నారు. లేదు, మీరు రాయాల్సిందే, ఇంతకు మించి ఎక్కువ రాయాల్సిందే, మీరు రాయాలి అన్నాను. కం ఆయన ప్రపంచ రికార్డు సృష్టించారు. ఏడు వందల ఇరవై తొమ్మిది పద్యాలు రాశారు. ఏడు వేల ఇరవై తొమ్మిది పద్యాలు రాశారు. మాటల ఇంకా దాన్ని మనం ఎవరం చేరుకోలేం. ఒకవేళ అధిగమిస్తే దాన్ని ఆయనే అధిగమించాలి, ఇంకెవరు అధిగమించలేరు. దాంట్లో నో డౌట్ ఇన్ it.
మా ఇంకా మా గురువు గారు అయితే ఇంకా గురువుగారి ప్రోత్సాహం వల్లే నేను ఇవి రాసిన బంధ చిత్రాలు కానీ గర్భకవిత్వం కానీ ఈ యశస్విని కూడా మా గు గురువుగారి వల్లనే. ఊరికే ఒక పది పద్యాలు రాసిన దాన్ని ఈరోజు నూట ఎనిమిది రాసి ఈ పుస్తకం రాయగలిగాను. తర్వాత ఇందులోనే నాకు వెన్నెలంటే చాలా ఇష్టం. వెన్నెలకి నాకు అవినాభావ సంబంధం ఉందన్నమాట. వెన్నెల్ని చూస్తూ మైమర్చిపోతూ ఉంటాను. సో గజల్స్లో కూడా నేను గజల్ కవిత్రైన కూడా గజల్స్లో రాస్ గజల్లో వెన్నెలని ఎట్లా అయితే రాస్తానో ఈ చంద్రికోదాహరణం అని ఇందులోనే అనుబంధంగా చంద్రికోదాహరణాన్ని రాశాను అనమాట. చంద్రికకే చంద్ర వెన్నెలకే అంకితం ఇచ్చాను. ఇది రాయడానికి కూడా మా గురువుగారే కారణం. ఆయన ఇచ్చే ప్రోత్సాహం ఒక్కొక్కళ్ళకి అసలు ఏమీ రాని వాళ్ళకు కూడా ఆయన చాలా బాగా ప్రోత్సాహం ఇచ్చి రాయిస్తారనమాట. ఇంకా నేను లాస్ట్ చెప్పేది ఒకటే మాట, అనంత చందన్ జై హో అంటారా?
జయ హో. చాలా ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.
ఇప్పుడు శ్రీమతి హంసగీతి గారిని సత్కరించుకుంటూ ఉన్నారు శ్రీ వేగరాజు శ్రీరామ్ గారి దంపతులు. ఆత్మ అంతకుముందు ఆవిష్కర్త శ్రీ వేగరాజు సాయివరప్రసాద్ గారికి గురువర్యులు సన్మానం చేస్తూ ఉన్నారు. అందరూ కరతాళ ధ్వనులతో ఈ సందర్భాన్ని ఉత్సాహంగా వీక్షిద్దామండి. ఇప్పుడు శ్రీ వేగరాజు శ్రీరామ్ గారి దంపతులు శ్రీమతి హంసగీతి గారిని సత్కరించుకుంటూ ఉన్నారు. ఇప్పుడు శ్రీమతి కంది శాంతి గారు, అంటే శ్రీ కంది శంకరయ్య గారి సహధర్మచారిణి గారు, వారు శ్రీమతి హంసగీతి గారిని సత్కరిస్తారు. అందరూ కరతాళ ధ్వనులతో శ్రీమతి హంసగీతి గారిని అభినందిద్దామండి. పిదప శ్రీమతి చావలి బాలకృష్ణవేణి గారు శ్రీమతి హంసగీతి గారిని సత్కరించుకుంటూ ఉన్నారు. అలాగే శ్రీమతి కానుకలను లక్ష్మీ సీత గారు శ్రీమతి హంసగీతి గారిని సత్కరించుకుంటూ ఉన్నారు.
ఇప్పుడు శ్రీమతి హంసగీతి గారు శ్రీ కంది శంకరయ్య గురువు గారి దంపతులను సత్కరించుకోవాలి అని ఇష్టపడుతూ ఉన్నారు. వారు వెంటనే శ్రీ కంది శంకరయ్య గురువు గారిని సత్కరించుకోవాల్సిందిగా ప్రార్థన అండి. మన అందరికీ కూడా గురువు గారు బ్రహ్మశ్రీ తోపెల్ల బాలసుబ్రహ్మణ్య శర్మ గారు అయితే గురువు గారు కూడా గురువు గారు అని శ్రీ కంది శంకరయ్య గారిని పిలిచి అంత అత్య అతి ఒక గొప్ప గౌరవాన్ని వారి పట్ల చూపిస్తూ ఉంటారు. మనకు మాత్రమే కాదు, ప్రపంచంలో ఏ కవికైనా కూడా శంకరాభరణమే మొట్టమొదటి పుట్టిన ఇల్లు. శ్రీమతి హంసగీతి గారితో అభినందించగలరని ప్రార్థన అండి. శ్రీ కంది శంకరయ్య గారు కవులందరికీ విశ్వగురువు లాంటి వారు.